ఒక సైనికుడు లాంటి వారు. అదే.
తహసీల్దారులు ఉన్నారు, ఎంపీడీఓలు ఉన్నారు, మరి ఎంతోమంది ఉద్యోగస్తులు ఉన్నారు. మరి ఈరోజు వాళ్ళు చెప్తున్నారు
మన వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి నారాయణ రెడ్డి చెప్పడం, అదేవిధంగా మన జిల్లాలో కూడా చాలా మందిని అక్రమ కేసులు మన జిల్లాలో కూడా నెంబర్ 1 స్థానంలో ఉంది. ఎవరన్నా కేవలం మైదుకూరు నియోజకవర్గంలో చాలా పోలీస్ స్టేషన్లో ఈ కేసులు నమోదై ఉన్నాయి. ఇక్కడ అనుకోకుండా మన వైఎస్ఆర్సీపీ భవిష్యత్ మందే. ఇది 100కి 100 రూపాయలు కాదు, 100
కార్యక్రమాలు మరి రాజశేఖర్ మరి మీ యొక్క ప్రజాస్వామ్యంలో ప్రజా ప్రతినిధులే సుప్రీం. అటువంటి ప్రజాస్వామ్య పరిపాలనలో ఈరోజు ప్రజా ప్రతినిధుల సంబంధం లేకుండా కేవలం మన చేత ఓడిపోయి తుక్కు తుక్కుగా ఓడిపోయి ప్రజలు విశ్వాసం లేనటువంటి అవినీతి పరులను ఈరోజు జన్మభూమి కమిటీని ఒక పేరు పెట్టి వాళ్ళ ద్వారా ఈరోజు పరిపాలన సాగిస్తున్నారు.
వివేకానంద గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు, కుటుంబ సభ్యులకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 175 నియోజకవర్గాల్లో వై.యస్.అర్.కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశాలు ఏర్పాటు చేయాలి. తర్వాత జిల్లాలో ఒక సమావేశాన్ని పూర్తిగా చర్చించి ఈ నియోజకవర్గాల్లో ఏ సమస్యలు ఏవి వాటి ప్రతిపాదించాలా అని అన్ని కూడా పునరుద్ధంగా బాగా చర్చించి దాన్ని జిల్లా సభలో కూడా పెట్టాలి అని మన వై.యస్.అర్.కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆయన పిలుపు మేరకు ఈ రోజు మైదుకూరు నియోజకవర్గంలో మన శాసనసభ్యుల ఆధ్వర్యంలో ఈ రోజు ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా ఎంతో దుర్ముఖమైన పరిపాలనగా ఉంది. ఈ రోజు వై.యస్.అర్.కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వేధించడం జరుగుతూ ఉంది. నిజంగా వాళ్ళు వేధింపులు చేసి చాలా మందిని ప్రలోభ పెట్టి శాసనసభ్యుల నుంచి చిన్న నాయకుల వరకు కూడా దాని పార్టీలో చేర్చుకోవడం అయితేనేమి, ఆ పార్టీలో వినని వారిని కనీసం ఈ రోజు వాళ్ళు హత్య చేసే పరిస్థితికి వచ్చారు. ఈ రోజు కర్నూలు జిల్లాలో పత్తికొండ నియోజకవర్గంలో నారాయణ రెడ్డి హత్య జరిగితే ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు వై.యస్.అర్.కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ ముక్త కంఠంతో ఈ రోజు ఖండించడం జరిగింది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరిగితే చంద్రబాబు నాయుడు గారికి అసహనం పెరిగింది. ఈ రోజు తెలుగుదేశం పార్టీ నాయకులు పిలిచి మీరే వై.యస్.అర్.కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇంత ఘాటుగా విమర్శిస్తుంటే మీలో చలనం లేదా, మీరు నాయకులు కదా, మీరు తెలుగుదేశం పార్టీకి అసలు కట్టుబడి ఉన్నారా అని నిలదీయడం జరిగింది. ఈ రోజు అదే మంత్రి పరిటాల సునీత గారైతేనేమి, ఇంకొకరైతేనేమి, జగన్మోహన్ రెడ్డి గారు హత్యలు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో రాజశేఖర రెడ్డి గారితో ఎన్ని జరిగాయి ఈ రోజు మాట్లాడడం జరిగింది. నిజంగా వాళ్ళు తెలిసే మాట్లాడతారా?
ఈ జిల్లాలో రాజశేఖర రెడ్డి గారు ఏకంగా చురుకైన పాత్ర పోషించినప్పటి నుంచి కూడా ఈ జిల్లాలో హత్య రాజకీయాలు తగ్గాయి, పులివెందుల్లో హత్య రాజకీయాలు తగ్గాయి, జమ్మలమడుగు తగ్గాయి, అన్ని ప్రాంతాల్లో కూడా ప్రశాంతంగా జీవించే రోజులు వచ్చాయి. ఒక్కటి గుర్తుంచుకోండి, మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఆయన తండ్రిని హత్య చేసిన వారినే కనీసం ఆయన క్షమించి ఈ రోజు న్యాయస్థానాలు చూసుకుంటాయి, కోర్టు చూసుకుంటాయి అని వదిలేసిన మహనీయుడు. ఎందుకంటే ఈ హత్య
శాసనసభ్యులు రఘురామిరెడ్డి గారు ఒక స్పష్టమైన మరి ఆల్రెడీ తీర్మానాలు. మొదటిది, దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2.9 టీఎంసీల సామర్థ్యంతో రాజోలి రిజర్వాయర్కు శంకుస్థాపన చేసి ఉన్నారు. కానీ రిజర్వాయర్ నిర్మాణానికి సంబంధించి నేటి వరకు ఏ విధమైన పురోగతి లేదు. ఎన్ని మార్లు తెలియజెప్పినా ప్రస్తుత ప్రభుత్వానికి చీమ కుట్టినట్లుగా కూడా లేదు. దీనిపై పలుమార్లు శాసనసభలో ప్రభుత్వంపై ఒత్తిడి ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన బ్రహ్మంసాగర్ రిజర్వాయర్ కనీస సామర్థ్యం 15 టీఎంసీలు. కానీ రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు మాత్రమే ఆ రిజర్వాయర్కు పూర్తి సామర్థ్యంలో పూర్తి స్థాయిలో నీళ్ళిచ్చి నింపడం జరిగింది. ఆ తర్వాత 2-3 టీఎంసీలు కూడా నీరు నిల్వ చేయలేని పరిస్థితి. రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత కనీసం 2-3 టీఎంసీలు కూడా నీళ్లు నిల్వ చేయలేని పరిస్థితి మనమంతా చూశాం.